రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మదనపల్లి, ఆదోని, మార్కాపురము, పులివెందుల్లో మెడికల్ కాలేజీలు ప్రారంభించారు. రెండు వేల ఇరవై రెండులో అగ్రిమెంట్ కుదుర్చుకున్నది. రెండు వేల ఇరవై మూడు నాటికి పూర్తి చేయాలి, రెండు వేల ఇరవై నాలుగులో క్లాసులు ప్రారంభించాలని ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకున్నది. అందులో భాగంగానే మదనపల్లిలో సుమారుగా నాలుగు వందల డెబ్బై రెండు కోట్లతో అత్యాధుని అధునా అధునాతనమైనటువంటి ఒక మెడికల్ కాలేజు, హాస్టల్స్, దానికి సంబంధించిన హాస్పిటల్ కట్టడానికి ప్రభుత్వం మంజూరు చేసింది. దాదాపు ఇప్పటికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. హాస్టల్ భవనాలు రెండు పూర్తయ్యాయి, కాలేజీ పూర్తి కాకుండా ఆగిపోయింది. హాస్పిటల్ తాత్కాలికంగా వెంటనే కాలేజీ ప్రారంభించడానికి మదనపల్లి టౌన్లో పన్నెండు కోట్ల రూపాయలు కేటాయించారు. ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ తాత్కాలికమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం చేశారు. ఇదంతా కూడా కోటి రూపాయలు కూడా ఖర్చు కాలేదు. వర్షం వస్తే తడిసిపోతుంది, ఎప్పుడు కూలిపోతుందో తెలీదు. అంటే ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం ఎవరు ఖర్చు చేశారు? ఇది అత్యంత దుర్మార్గమైనది. రెండవది, గత పది నెలల నుంచి మదనపల్లి కొత్త మెడికల్ కాలేజీ భవనాలు ఆగిపోయాయి. అంటే ఇప్పటికే అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. పది నెలల నుంచి ఆగిపోవడం వల్ల అన్ని వస్తువులను తుప్పు పట్టిపోతున్నాయి, పిల్లర్స్ అంతా తుప్పు పట్టాయి. మొత్తం అక్కడున్న సామాన్లన్నీ దాదాపు పది కోట్ల విలువ చేసే సామాన్లన్నీ నష్టపోయింది. ఈ డబ్బంతా ప్రజలు భరించాలి. ప్రభుత్వం ఎంత దుర్మార్గం అంటే, గత వైసీపీ ప్రభుత్వం హయాంలో వచ్చింది మెగా ఇంజనీర్ కంపెనీకి. ఇప్పుడు మెగా ఇంజనీర్ కంపెనీని తీసుకొని ఇంకొక సీఎంఆర్కో ఏమో ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అంటే భారతదేశంలో మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉండాల్సినటువంటి మెడికల్ కాలేజీల్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఫోర్ పి కింద, P P P public private partnership peoples కింద ఈ కాలేజీని కూడా ప్రైవేటు పరం చేసి సీఎంఆర్కి కట్టబెట్టి ఈ భవనం నిర్మించి రానున్న కాలంలో కార్పొరేట్ హాస్పిటల్కి ప్రభుత్వ హాస్పిటల్కి తేడా లేకుండా ప్రజల యొక్క సొమ్మును పీల్చి పిప్ప చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇది చాలా దుర్మార్గమైంది. అందుకోసమే ఈ ప్రభుత్వం మెగాతో చేపిస్తావా, ప్రభుత్వం చేస్తుందా, ఎవరు చేస్తారా సంబంధం లేదు. తక్షణమే యుద్ధ ప్రాతిపదిక పైన ఇప్పుడు డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా నాలుగు వందల కోట్లు తక్షణమే రిలీజ్ చేసి ఈ మెడికల్ కాలేజీని, హాస్పిటల్ని, బిల్డింగ్ని పూర్తి చేయాలి. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇక్కడ క్లాసులు ప్రారంభం కావాలి, హాస్పిటల్ ప్రారంభం కావాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మిగిలిన నాలుగు ప్రాంతాల్లో కూడా పీపీ కింద ఇచ్చి ఈ డబ్బులనంతా కొల్లగొట్టడానికి కాసుల కోసమే ఈ కాంట్రాక్టుల కోసమే ఈ డబ్బులు నాలుగైదు వందల కోట్ల రూపాయలు రేపు మరీ ఇంకా అదనంగా ఒక వంద కోట్లు పెంచుకొని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు కొల్లగొట్టడానికి ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయడానికి పూనుకుంటున్నారు. అందుకోసం మదనపల్లి ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం. తక్షణమే మెడికల్ కాలేజీని పూర్తి చేయాలి. మెగా ఇంజనీరింగ్ కంపెనీకి రద్దు చేస్తారా? ప్రభుత్వం నిర్మిస్తారా? వెంటనే టెండర్లు పిలుస్తారా? రీటెండర్లు పిలుస్తారా? రెండు వేల ఇరవై ఆరు నాటికి మెడికల్ కాలేజీని పూర్తి చేయాలి. లేని పక్షంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో కలిసి వచ్చే శక్తుల్ని, సంఘాలని, సంస్థలను అందరూ కూడగట్టుకొని ఈ జిల్లాలో పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సిద్ధం కాకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా పూనుకుంటామని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు v venkateswarlu, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు.
పల్లిలో మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి చాలా కాలం నుంచి ప్రజలంతా ఆందోళన చేశారు. ఆ నేపథ్యంలో గత వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజీ నిర్మించడానికి పూనుకుంది. దాదాపు నాలుగు వందల డెబ్బై కోట్లను రిలీజ్ చేసి ఇక్కడ పనులు కూడా ప్రారంభించింది. దాదాపు మెడికల్ కాలేజీ, అదేవిధంగా హాస్టల్ బిల్డింగ్లు పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి ప్రభు నేపథ్యంలో ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులన్నింటినీ ఆపేసింది. ఇక్కడ జిల్లా ఆసుపత్రిగా ఉన్నదాన్ని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిగా అభివృద్ధి చేశారు. ఇది మెడికల్ కాలేజీ అవుతుంది, ఇంకా మొత్తం ప్రజలందరికీ కూడా అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పి కలలు కంటున్నటువంటి నేపథ్యంలో ప్రజల ఆశల మీద నీళ్లు చల్లే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరించింది. అంతేకాకుండా ఈరోజు ప్రజల సంపద ఈరోజు అక్కడ తుప్పు పట్టిపోయి మొగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ఈ ఇది ప్రజల సంపదని ఏట్లో వేసినట్లుగా కేంద్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా సిపిఎం పార్టీ ఆందోళన బాట పడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇక్కడ మెడికల్ కాలేజీని వెంటనే పూర్తి చేయాలని, అదేవిధంగా ఇక్కడున్న ఆసుప జనరల్ ఆసుపత్రిలో ఖాళీగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులు సిబ్బందుల్ని వెంటనే నియమించి ఇక్కడ అన్ని రకాల సేవల్ని అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం పనిచేయాలి. లేని పక్షంలో ఆందోళన తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.